ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల.
మొదటి అడుగు ఇప్పుడే పడింది సోదరా, సకల జగతి కోసం సయ్యంటు సాగదా, కలలు గన్న కాలం ముందుంది చూడరా, గెలుపు పిలుపు వింటూ చిందేసేలేరా.
నా వీడియో నచ్చి నా వీడియోలు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేయండి.
ఏ కూసింత నేలలేని వాడు కూలోడయ్యరా, సన్నకారు రైతు కూడా కన్నీరు.
గడప గడప సుట్టమై వస్తున్నడురా, జనం గుండె చప్పుడై తానుంటడురా, పలకరిస్తే చాలు ప్రేమ పంచుతాడురా, పయనమై ప్రజల కొరకు కదులుతాడురా. అరే మాట ఇస్తే చాలు మన కష్టం కనుమరుగు, అడుగులేస్తే చాలు మన ఆపదంత తీరు, సింపులుగా సింహమోల నడిచొస్తాడురా. గరీబొల్లా గరీబొల్ల అండ, నువ్వు పేదొల్ల జెండా, ఎదురెవ్వడు ఉన్నా నీ నవ్వు చాలు అన్నా. గరీబొల్లా గరీబొల్ల అండ, నువ్వు పేదొల్ల జెండా, ఎదురెవ్వడు ఉన్నా నీ నవ్వు చాలు అన్నా.
గోదాం ఒకటి కావాలన్నారు. అది మరి ఇప్పుడు ఏం చేస్తున్నో చూడాలి. మెయిన్ రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజు, లద్నూరు నుండి అమ్మపురం, లద్నూరు నుంచి బండనాగారం, లద్నూరు నుంచి రేపర్తికి లింక్ రోడ్డు కావాలని చెప్పేసి అన్నారు. కొన్ని రోడ్లు శాంక్షన్ చేయించిన, కానీ టెండర్ వేసేటోళ్ళు లేడు. ఎంత విచిత్రం అంటే పనులు శాంక్షన్ చేయడానికి కష్టం. ఇలా టెండర్ మూడు సార్లు నాలుగు సార్లు ఈ బండనాగారం నుంచి వెళ్ళి కట్కూరు మధ్య లక్ష్మాపూర్ వరకు, కట్నూరు బండనాగారం లక్ష్మాపూర్ వరకు చేపిస్తే ఇంతవరకు నాలుగు సార్లు వేస్తే కూడా ఎవడు పట్టలే. అంటే ఈ కాంట్రాక్టర్లు కూడా మాకు పైసలు రావు అనే దాంతోనే ఉన్నారు.
రెండేళ్ళ నుంచి వెళ్ళి మేము చేసిన పనులకే పైసలు రావట్లేదు ఇప్పుడు ఎక్కడ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ తర్వాత ఎలక్షన్ తర్వాత పైసలు కొన్ని వస్తాయని చెప్పి భావిస్తున్నా. గ్రామంలో ఉండే నిధులు, గ్రామంలో గ్రామానికి రావాల్సిన నిధులు, మాకు వచ్చే నిధులు, లేకపోతే కొన్ని మంత్రుల దగ్గరనో లేకపోతే ఏదో విధంగా చేసి కొంత అభివృద్ధిలో మాత్రం మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నాయని చేస్తానని నేను చెప్పలేను. కానీ ఏదో విధంగా ఉపాయం చేసి మాత్రం కొన్ని అయితే తప్పనిసరిగా నేను చేస్తానని చెప్పి మీకు నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నా. ఎందుకంటే అసెంబ్లీలో మాట్లాడే శక్తి ఉన్నది, ఆ యొక్క మంత్రులను మెప్పించే శక్తి ఉన్నది, కలెక్టర్ను మిగతా వాళ్ళతోనూ ఖచ్చితంగా ఈ నిధులు కావాలని చెప్పి తెప్పి తెప్పించే శక్తి కూడా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ తర్వాత కొన్ని కొన్ని తెచ్చినాం. ముందు ముందు నేను చెప్తే ఇల్లు కూడా ఇయ్యను, ఎందుకు ఇయ్యరని చెప్పేసి ఖచ్చితంగా కొట్లాడితే ముందు ఒక పదిహేను వందలు ఇల్లు ఇచ్చిండ్రు. అందులో కొన్ని గ్రామానికి వచ్చినాయి, అందరికి రాలేదు, ఇంకా కూడా రావాల్సినవి ఉన్నాయి. సెకండ్ ఫేజ్లో కొన్ని, థర్డ్ ఫేజ్లో కొన్ని కూడా మిగతా ఎవరైతే అర్హులైన ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పిస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను, చేపిస్తున్నాం. చెల్లె రేణుకకు రేణుక యొక్క ఉంగరం గుర్తు మీద దయచేసి ఓటేయండి. రెండో విషయం, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కూడా ఒకటే హడావిడి చేస్తూ మొత్తం కూడా మేమే ఏదో మొత్తం కూడా ఆకాశంలో చంద్రుడిని ఇక్కడ తీసుకొచ్చినామని చెప్తున్నారు. మొత్తం కూడా కేసీఆర్ ఉన్నప్పుడు లేని అని ఇప్పుడు రెండు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏమైనా అమలు చేసిందా లేదా అనేది ఆలోచించండి. మూడోది, ఇలా విద్యావంతురాలైన రేణుక మీ గ్రామంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా నీతిగా నిజాయితీగా మీ అందరి దగ్గరికి వచ్చి మీకు సేవకురాలుగా ఉంటుంది. వాళ్ళ ఆయన కనకరాజుతో పాటు ఆమె కూడా ఇవాళ ఏంటంటే ఆమె ఇవాళ లేడీస్కి వచ్చిందంటే ఇద్దరు సేవకులు, మగవాళ్ళైతే ఒకటే సేవకుడు. ఇవాళ ఈమె వచ్చినట్లయితే ఈ గ్రామానికి ఇద్దరు సేవకులుగా వస్తున్నారు. ఉన్నత విద్యావంతులుగా ఉండి అవగాహన చేసుకొని నా దగ్గరికి తీసుకురావడానికి వాళ్ళు వస్తున్నారు. మీరు ఈమెను కాకుండా బీఆర్ఎస్ పార్టీ కాకుండా వేరే వాళ్ళని ఎన్నుకుంటే వాళ్ళు నా దగ్గరికి రారు. నాకు చెప్తే కదా నాకు సమస్య తీర్చేది. మళ్ళీ మీరు తర్వాత ఏమైంది, మీరు రాలేదు సార్, మీరు చెప్పలేదంటే మీరు ఎన్నుకునే సర్పంచో ఎంపీటీసో నా దగ్గరికి వస్తే సమస్య ఉందని తెలుస్తుంది. ప్రజలు కానీ మిగతా వాళ్ళు వస్తే తెలుస్తుంది. ప్రజలు రాకుండా ఎన్నుకునే సర్పంచ్ వేరే వాళ్ళు ఉంటే నాకు ఇబ్బంది అవుతుంది, నేను పనులు చేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి ఇవన్నీ మీరు ఇంట్లో కూర్చొని ఆలోచించండి. ఊరికేనే నేను చెప్పింది వినండి, కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది వినండి, ఇంకో పార్టీ వాళ్ళు చెప్పేది వినండి. నేను చెప్పిన వాటిలో ఎవరు చెప్పింది కరెక్ట్ ఉంది అనుకుంటేనే అప్పుడే దయచేసి మా రేణుకక్క యొక్క ఉంగరం గుర్తు మీద ఓటేయాలని చెప్పి మా లద్నూర్ అక్కజనులకు అన్నదమ్ములకు మరోసారి శిరస్సు వంచి నేను ప్రార్థిస్తున్నా. రేణుక రేణుక గారి రేణుక కనకరాజు ఉంగరం గుర్తుకే, రేణుకా కనకరాజు ఉంగరం గుర్తుకే, రేణుకా కనకరాజు గారు రేణుకా కనకరాజు గారి ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై లద్నూర్.
కాబట్టి వాళ్ళ యొక్క ప్యానల్ బీఆర్ఎస్ ప్యానల్లో ఉన్న వార్డు సభ్యులను గెలిపించండి. వాళ్ళే అందరు ఇక్కడే ఉన్నారు మొత్తం కూడా. వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఏ వార్డులో ఆ వార్డులు గెలిస్తేనే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళే రేపు పొద్దున ఉప సర్పంచ్ కూడా అయితే మొత్తం కూడా అభివృద్ధికి అడ్డుపడకుండా ఒక టీం లాగా పనిచేస్తారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ రేణుకా యొక్క వార్డు సభ్యులందరూ కూడా గెలిపించాల్సింది కూడా కోరుతున్నాం. తీసుకొని పోతున్నాయి నాకు తెలుసు. నేను కూడా బాధితుడినే. నాకు ఇంట్లో నా ఇంట్లో కూడా పీపీలో పెట్టిన కూడా తీసుకొని పోతున్నాను. నేను పెద్దది జామాయిల చెట్లు పెట్టిన నాలుగు వందలు జమ అయితే మొత్తం జామాయిల చెట్లు కొట్టేసి మిగతా పక్కన కూడా లేకుండా చేసి ఒకటి. రెండోది నాకు కాదని నాలుగు వందల కోతులు ఏం చేయాలో అర్థం కాక చెట్లు పెట్టలేకపోతున్నాను. అన్నీ అందరూ సమస్యలు ఉన్నాయి.
అందరికీ నా నమస్కారం. నేను మీ కాసర్ల రేణుకా కనకరాజు. అక్క చెల్లెలందరికీ, అన్నదమ్ములందరికీ నేను ఎప్పటికీ ఎల్లవేళలా తోడుగా ఉంటాను. మీ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటాను. ఎలాంటి సమస్య అయినా నేను అందుబాటులో ఉంటాను. మీరందరూ కలిసి నన్ను ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాను. ఉంగరం గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.